సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా మీ సామర్థ్యమును, సరిపోల్చగలనా మీ సామర్థ్యమును, కొనియాడదగినది మీ దివ్య తేజం, కొనియాడదగినది మీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా మీ సామర్థ్యమును, కొనియాడదగినది మీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. ప్రేమతో ప్రాణమును అర్పించినావు, శ్రమల సంకెళ్ళైన శత్రువును కరుణించు వాడవు నీవే. ప్రేమతో ప్రాణమును అర్పించినావు, శ్రమల సంకెళ్ళైన శత్రువును కరుణించు వాడవు నీవే. శూరులు నీ ఎదుట వీరులు
క్షేమకరమైన ప్రయాణం దయచేసి తండ్రి. అందును బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. నాయనా, నీ చిత్తంలో ప్రభు, ఈ కువైట్ దేశంలో ఎక్కడైతే నశించే ఆత్మలు ఉన్నాయో ప్రభా, వెతికి రక్షించమని సెలవిచ్చిన ప్రకారం ప్రభా, అందరూ ప్రభా నీ సన్నిధికి వచ్చి ప్రభా, ఈ రెండు దినాల మీటింగ్లో ప్రభా అద్భుత రీతిగా, ఆశ్చర్యకర రీతిగా, పరిశుద్ధాత్మ దేవుడిగా, గొప్ప దేవుడిగా నువ్వు ఉండి తండ్రి, నీ కార్యములు జరిపించు తండ్రి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నీ దాసులు ప్రభా, నాయనా నువ్వు అభిషేకించి ప్రభా, ఏ మాటలైతే పలుకుతున్నావో ప్రభా, ఆ మాటలు ప్రతి హృదయంలో కదిలింపబడాలి తండ్రి. ప్రతి బిడ్డ నిన్ను అంగీకరించాలి తండ్రి. నీ సాక్షిగా నిలబడాలి ప్రభా. నేను నీ రక్షణలోకి రావాలి తండ్రి. అట్టి కృప దయచేయండి తండ్రి. మీటింగ్స్ అంతా ఘనంగా మహిమకరంగా జరుగుతుంది. నీ కృప దయచేయమని నీ సేవకులు నీ దయగల హస్తములకు అప్పచెప్పుకుంటూ ప్రయాణాన్ని క్షేమకరమైన ప్రయాణాన్ని దయచేస్తాను. నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మమ్మల్ని అందరినీ కూడా నీ దయగల హస్తములకు అప్పచెప్పుకుంటూ యేసయ్య పేరిట వేడుకుంటున్నాం పరమ తండ్రి.
కారెన్నడు, జగతిని జయించిన జయశీలుడా.
శూరులు నీ ఎదుట వీరులు కారెన్నడు, జగతిని జయించిన జయశీలుడా. సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా మీ సామర్థ్యమును, కొనియాడదగినది మీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. స్తుతులతో దుర్గమును స్థాపించువాడవు, శృంగధ్వనులతో సైన్యము నడిపించువాడవు నీవే. స్తుతులతో దుర్గమును స్థాపించువా.